కస్తూరి శంకర్ నెట్టింట్లో ఎప్పుడూ బిజీగానే ఉంటుంది. కావాలని కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తుందో లేదంటే కస్తూరి మాట్లాడితే కాంట్రవర్సీ అవుతుందో తెలియడం లేదు. కానీ కస్తూరి ట్వీట్లు మాత్రం ఆగవు. ఆమె పెట్టే చర్చలు ఆగవు. తాజాగా ఆమె జ్యోతిక మాటల మీద కౌంటర్లు వేసింది. రీసెంట్గా తమిళనాడులో జరిగిన ఎన్నికల్లో కస్తూరి ఓటు వేసింది. కోలీవుడ్ ప్రముఖులు చాలామంది ఓట్లు వేశారు. సూర్య, కార్తీ కలిసి వచ్చి ఓట్లు వేశారు. అయితే ఈ ఓటింగ్లో జ్యోతిక మాత్రం కనిపించలేదు. అయితే జ్యోతిక మీడియా ముందుకు రావడంతో ఈ విషయంపై మీడియా ప్రశ్నించింది. ఓటు వేయలేదా? ఎందుకు వేయలేదు అన్నట్టుగా అడిగేసింది. దానికి జ్యోతిక రకరకాలుగా సమాధానాలు చెప్పింది. కొన్నిసార్లు మనం ఊర్లో ఉండకపోవచ్చు. మాకంటూ ప్రైవేట్ లైఫ్ ఉంటుందిగా. నేను కొన్నిసార్లు ఆన్లైన్లో ఓట్లు వేశాను. ప్రతిదీ బయటికి చెప్పుకోముగా అన్నట్లుగా తెలిపింది. దీంతో జ్యోతిక మాటల మీద ట్రోలింగ్ స్టార్ట్ అయింది. ప్రతి ఏడాది ఓట్లు వేస్తాను అని చెప్పడం, రిపోర్టర్ దాన్ని సరిచేస్తూ మేడమ్ ఓటింగ్ ఐదేళ్లకోసారి వస్తుంది అని చెప్పడం, మళ్లీ జ్యోతిక సరిచేసుకోవడం ఇవన్నీ కూడా ట్రోలింగ్కి కారణమవుతున్నాయి. ఆన్లైన్లో ఓట్లు వేశారా? ఇదెప్పుడు జరిగింది? ఆమెకు ఏమాత్రం నాలెడ్జ్ కూడా లేదా అంటూ నెటిజన్లు దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఇక జ్యోతిక చెప్పిన సమాధానాల మీద కస్తూరి సైతం మండిపడింది. మాలాంటి వాళ్లంతా ఎండలో రోజంతా నిలబడి ఓట్లు వేశాం. పైగా అమెరికా ప్రయాణాలుంటే ఫ్లైట్స్ క్యాన్సిల్ చేసుకుని వేరే డేట్లకు మార్చుకున్నామంటూ చెప్పుకొచ్చింది. మొత్తానికి జ్యోతిక మాత్రం ఇలా ట్రోలింగ్కు కేంద్ర బిందువైంది. జ్యోతిక మీద ఇలాంటి ట్రోలింగ్ ఎప్పుడూ రాలేదు. అసలు ఆమె బయటకు ఎక్కువగా రాదు. సోషల్ మీడియాలో అంత బిజీగా, యాక్టివ్గా కూడా ఉండదు. తన పని తాను చేసుకుంటూ, సినిమాల్లో నటిస్తూ, ఫ్యామిలీని చూసుకుంటూ ఉంటుంది. మరి ఈ ట్రోలింగ్ మీద జ్యోతిక స్పందిస్తుందా లేదా అనేది చూడాలి.